ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనము. బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును.
కంటికి కనుపాపవలె నన్ను కాపాడిన కరుణామయుడా, ఎబినేజరువై నీవుంటివి ఇంతవరకు నా బ్రతుకునా. జీవిత యాత్రలో ఆశ్రయ దుర్గమా, జీవిత యాత్రలో ఆశ్రయ దుర్గమా.
ప్రియులారా, దైవికమైన జ్ఞానము ప్రతి విధమైన దుష్టత్వము నుండి, అనగా కీడు చేయు ప్రతి చెడ్డ మాటల నుండి మనలను తప్పించును. పన్నెండవ వచనము ప్రకారముగా చెడ్డ బాటల నుండి మనలను తప్పించును. పదమూడవ వచనము ప్రకారముగా చెడ్డ చర్యల నుండి మనలను తప్పించును. దేవుని జ్ఞానము చెడ్డ మాటల నుండి, చెడ్డ బాటల నుండి, చెడ్డ చర్యల నుండి, చెడు ప్రేరేపణల నుండి తప్పించునది, కాపాడునది దేవుని జ్ఞానము.
ఇమ్మానుయేలు దేవా, ఇశ్రాయేలు దేవా, కునుకక కృపలచే కాపాడితివి నన్ను, కరుణించితివి నన్ను, కరుణించితివి నన్ను. కృతజ్ఞతలు కృపామయ, కృతజ్ఞతలు కృపామయ. కంటికి కనుపాపవలె నన్ను కాపాడిన కరుణామయుడా, ఎబినేజరువై నీవుంటివి ఇంతవరకు నా బ్రతుకునా. జీవిత యాత్రలో ఆశ్రయ దుర్గమా, జీవిత యాత్రలో ఆశ్రయ దుర్గమా.
ప్రియులారా, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు యేసుక్రీస్తునందు గుప్తములయ్యున్నవి. క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునయున్నాడు. యేసుక్రీస్తు అనే జ్ఞానమును పొందిన వారమై కాపాడబడుదుముగాక. నరకమును నిత్యనాశనమును తప్పించుకొని యుగయుగాలు జీవించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్.
ప్రేమా పూర్ణుడా, ప్రాణనాదుడా, ప్రేమ పూర్ణుడా, ప్రాణనాదుడా, క్షామములో క్షేమముగా కాపాడితివి నన్ను, పోషించితివి నన్ను, పోషించితివి నన్ను. ప్రణుతించెదనిను ప్రేమామయ, ప్రణుతించెదనిను ప్రేమామయ. కంటికి కనుపాపవలె నన్ను కాపాడిన కరుణామయుడా, ఎబినేజరువై నీ ఉంటివి ఇంతవరకు నా బ్రతుకునా. జీవిత యాత్రలో ఆశ్రయ దుర్గమా, జీవిత యాత్రలో ఆశ్రయ దుర్గమా.